నమస్తే. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దారుణ ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ప్రక్షాళన చేసే దిశగా ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారా అంటే వైసీపీ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. కొంతకాలం స్తబ్దుగా ఉండి 6 నెలల నుంచి 8 నెలల తర్వాత పూర్తి స్థాయిలో ప్రభుత్వంపై వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలపై కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో పాటు ప్రజా సమస్యల విషయంలో పోరాటాలు చేయాలని కూడా జగన్ భావించినప్పటికీ కేవలం 2 నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత ఏర్పడడం, దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, సింపథైజర్సు, కార్యకర్తలపై దాడుల నేపథ్యంలో జగన్ ప్రజాక్షేత్రంలోకి రావాల్సి వచ్చింది. ఇప్పటికే ఆయన నెల్లూరు జిల్లా జైల్లో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలుసుకున్నారు. ఆ రోజే జగన్ డైరెక్ట్గా ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చినటువంటి సందర్భాన్ని చూసాం. ఆ తర్వాత రషీద్ కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కార్యకర్త చంపేయడంతో కూడా ఆయన కుటుంబానికి వెళ్ళి పరామర్శించి ఆ కుటుంబాన్ని ఓదార్చారు. ఆ తర్వాత ఢిల్లీలో ధర్నా చేయడం, ఆ ధర్నాకు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల నేతలు హాజరు కావడం ఆ ఏపీ రాజకీయాల్లో సరికొత్త చర్చకు తెరలేపింది. సహజంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక టైం బౌండ్ 6 నెలలు నుంచి 8 నెలల కాలం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు సర్దుకోవడానికి. కానీ 2 నెలల్లోనే టీడీపీ కూటమి ప్రభుత్వం అప్రతిష్ట మూటగట్టుకుందన్న భావన ప్రజల్లో ఏర్పడిందని కూడా వైసీపీ నేతలు చెబుతున్నమాట. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళన విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రక్షాళన చేసే దిశగా జగన్ అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా ముందుగా రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. వీలైనంత త్వరలో రాష్ట్ర కార్యవర్గాన్ని ఆయన ఏర్పాటు చేయబోతున్నారు కూడా వైసీపీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అందులో భాగంగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలను పార్టీ జిల్లా అధ్యక్షులుగా కూడా నియమించబోతున్నారన్న టాక్ పొలిటికల్ సర్కిల్లో జోరుగా నడుస్తుంది. దీనికి తోడు రీజనల్ కోఆర్డినేటర్ల నియామకం కూడా ఆయన చేపట్టబోతున్నారు. గతంలో కంటే భిన్నంగా, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ నేతలను కానీ ఎమ్మెల్యేలను కానీ కలవడానికి ఆయన చుట్టూ ఒక కోటరీ ఉండేది. ఆ కోటరీని దాటి జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే అంటే పెద్ద సాహసమే చేయాల్సినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ కోటరీని పూర్తిగా జగన్ పక్కన పెట్టేశారు. పక్కన పెట్టి డైరెక్ట్గా జనంతో ఆయన ఇంటరాక్ట్ అవుతున్నారు. పార్టీ నేతలకు అపాయింట్మెంట్ ఇస్తున్నారు, వాళ్ళకు సమయం ఇస్తున్నారు. పార్టీ కార్యకర్తలు ఎవరైనా తనను కలవడానికి వచ్చినప్పుడు వాళ్ళతో సెల్ఫీలు దిగుతూ కార్యకర్తలతో మమేకమవుతున్నారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో రానున్న మరొక అంటే 5 ఏళ్ల పాటు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంపై పోరాటం చేయాలి కాబట్టి పార్టీ ప్రక్షాళనే సరైన వేదికగా ఆయనే భావిస్తున్నట్లు కూడా కనిపిస్తుంది. అందులో భాగంగా ఒక 5గురు నేతలు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా మారబోతున్నారన్న సమాచారం మనకు విశ్వసనీయంగా అందుతుంది. ఆ 5గురు కీలక నేతలతో జగన్ బెంగళూరులో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పార్టీ ప్రక్షాళనతో పాటు పార్టీ పటిష్టత, పార్టీలో కీలక నిర్ణయాలన్నీ కూడా ఆ 5గురు నేతలపై ఉంచబోతున్నారు. ఆ 5గురు నేతలను ఎవరైనా ఎప్పుడైనా కలవచ్చు అని కూడా జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో కార్యకర్తలకు చెప్పబోతున్నారు. ఇక ఆ 5గురు నేతల విషయానికి వస్తే ఆ 5గురు కూడా జగన్కు అత్యంత సన్నిహితులుగా ముద్రపడినటువంటి వారే. వారిలో ఒకరు ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఇటీవల విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపొందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఒకరైతే, మరొకరు మిథున్ రెడ్డి ఎంపీ. ప్రస్తుతం ఆయన ఎంపీగా ఉన్నారు, గతంలో కూడా ఎంపీగా పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించిన నాటి నుంచి కూడా మిథున్ రెడ్డి ఆయన తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటూ వస్తున్నారు. మిథున్ రెడ్డికి పార్టీలో అత్యంత ప్రియారిటీ ఇవ్వాలని కూడా జగన్మోహన్ రెడ్డి భావించినట్లు తెలుస్తుంది. అందులో భాగంగానే గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా లోక్సభ పక్ష నేతగా మిథున్ రెడ్డిని ఎంపిక చేశారు. ఇప్పుడు కూడా లోక్సభ పక్ష నేతగా మిథున్ రెడ్డిని ఎంపిక చేశారు. సో మిథున్ రెడ్డికి ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి ఆ ఐదుగురిలో చోటు కల్పించబోతున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే మిథున్ రెడ్డి చాలా నమ్మకమైన వ్యక్తి. జగన్కు ఉన్నటువంటి అత్యంత దగ్గరి సన్నిహితుల్లో మిథున్ రెడ్డి ఒకరు అని చెప్తుంటారు. పెద్దిరెడ్డి కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి విడదీయరాని అనుబంధం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కుటుంబానికి పెద్దిరెడ్డి కుటుంబం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి లాయల్గా ఉంటుంది. దీంతో మిథున్ రెడ్డికి ఆ కీలక బాధ్యతలు అప్పగించబోతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇటు సీనియర్ మాజీ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ సేవలతో పాటు ఆ యువకుడైనటువంటి తనకు అత్యంత సన్నిహితంగా ఉండే మిథున్ రెడ్డిని కూడా ఆ ఐదుగురు నేతల్లో ఒకరిని కూడా మార్చుకోబోతున్నారు. ఇక మరొక కీలక నేత కనుక చూసుకుంటే పేర్ని నాని ఇటీవలే ఎన్నికల్లో ఆయన పోటీకి దూరంగా ఉన్నారు. తన ప్లేస్లో తన కుమారుడికి టికెట్ ఇవ్వాలంటూ కూడా జగన్ను అభ్యర్థించారు. పేర్ని నాని కోరిక మేరకు పేర్ని కిట్టుకు ఆ టికెట్ కేటాయించారు. కాకపోతే మొన్నటి భారీ ఓటమిలో కిట్టు కూడా ఓడిపోయారు. అయితే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఆ అధికార పక్షం నుంచి జగన్ను అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేసేటువంటి విమర్శలు టీడీపీ నేతలు చేస్తున్నారు. అటువంటి సందర్భంలో ఒక్క నేత కూడా పార్టీ నేతలు అంటే భారీ డిఫీట్ తర్వాత ఏ ఒక్క నేత కూడా మీడియా ముందుకు వచ్చి డిఫెండ్ చేయలేనటువంటి పరిస్థితుల్లో పేర్ని నాని ప్రతి అంశం పైన కూడా మీడియా ముందుకు వచ్చి టీడీపీ నేతల విమర్శలకు ధీటుగా ఆయన కౌంటర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఓటమి తర్వాత పేర్ని నానికి అత్యంత ప్రియారిటీ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారనలో ఏమాత్రం సందేహం లేదు అని చెప్పుకోవచ్చు. పేర్ని నాని కూడా ఈ ఐదుగురు కీలక నేతల్లో ఉండబోతున్నారు. బొత్స సత్యనారాయణ, మిథున్ రెడ్డి, పేర్ని నాని, వీరితో పాటు మరొక ఇద్దరు కూడా కీలకంగా పార్టీలో వ్యవహరించబోతున్నారు. ఇక వీరి కనుసన్నల్లోనే పార్టీ నేతలు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ఉండేలా, అదేవిధంగా పూర్తిగా పార్టీ ప్రక్షాళన కావచ్చు, పార్టీ పటిష్టత కావచ్చు, వీరి కనుసన్నల్లోనే జరిగే విధంగా ప్లాన్ చేస్తున్నారు. గతంలో ఒక కోటరీ జగన్ నిర్మించుకున్నారు. ఆ కోటరీని దాటి ఎమ్మెల్యేలు కూడా కలవాలంటే ఆ కోటరీ అపాయింట్మెంటే ముందు ఉండాలి. ఆ కోటరీ చెప్పిందే జగన్ విన్నారు అన్న విమర్శలు జగన్ కు వచ్చాయి. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఆయన ఎందుకంటే ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఆయన ఐదుగురు నేతలు, అంటే ప్రజలతో సత్సంబంధాలు కలిగినటువంటి ఈ ఐదుగురు నేతలు కాబట్టి, ఎందుకంటే మిథున్ రెడ్డికి 3 సార్లు ఎంపీగా పనిచేసినటువంటి అనుభవం, అదేవిధంగా సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ys jagan క్యాబినెట్లో మాజీ అంటే మంత్రిగా పనిచేశారు. సో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, జగన్కు అత్యంత సన్నిహితంగా ఉండడం, ఇవన్నీ కూడా మిథున్ రెడ్డికి కలిసి వచ్చే విధంగా ఆ ఈక్వేషన్స్లో భాగంగా ఐదుగురు కీలక నేతల్లో మిథున్ రెడ్డిని ఎంచుకున్నారు. ఇక బొత్స సత్యనారాయణ సేవలు పార్టీకి వినియోగించుకోబోతున్నట్లు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన పోటీని నిలబెట్టడమే అందుకు కారణంగా చెప్పుకోవచ్చు. శాసనమండలిలో శాసనమండలి పక్షనేతగా కూడా ఎంపిక చేయబోతున్నట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో బొత్స సత్యనారాయణ రాజకీయ అనుభవాన్ని కూడా పార్టీకి వాడుకోవాలని జగన్ భావిస్తున్నారు. ఇక పేర్ని నాని టీడీపీ విమర్శలకు ధీటుగా కౌంటర్ ఇస్తున్నటువంటి పేర్ని నాని ప్రస్తుతం అంటే మొన్నటి ఎన్నికల్లో పోటీ చేయలేదు, ఆయన కుమారుడు పోటీ చేశారు. సో ఆయన సేవలను పూర్తిగా ఇక పార్టీకే వినియోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ఈ ముగ్గురితో పాటు మరొక ఇద్దరు అత్యంత సన్నిహితులు, వారు కూడా ప్రజాక్షేత్రంలో ప్రజలతో కార్యకర్తలతో మమేకమైనటువంటి వాళ్ళని ఆయన ఎంపిక చేసుకోబోతున్నారు. ఆ ఇద్దరి పేర్లు కూడా అంటే తెలియాల్సి ఉంది. ఈ ఐదుగురు నేతలతో జగన్ బెంగళూరులో సమావేశం నిర్వహించారు. ఇకపై పార్టీ పరంగా జరిగేటువంటి నిర్ణయాలు కావచ్చు, పార్టీ పరంగా చేపట్టబోయేటువంటి పోరాటాలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వంపై 6 గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి కావచ్చు, కార్యకర్తలపై జరుగుతున్నటువంటి దాడుల నేపథ్యంలో ఆయా కుటుంబాల పరామర్శకు సంబంధించి కావచ్చు, పార్టీలో ప్రక్షాళన చేసే దిశగా ఈ ఐదుగురు కీలక నేతలను ముందు పెట్టబోతున్నారన్నది కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే మాత్రం పార్టీ ప్రక్షాళన దిశగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. గతంలో ఉన్నటువంటి కోటరీలో ఎవరికి కూడా ప్రత్యక్ష రాజకీయాలతో సంబంధం లేనివారు, అదేవిధంగా ఒక ఐఏఎస్ అధికారి కూడా గతంలో కోటరీలో ఉన్నారని కూడా ప్రచారం జరిగింది. సో ఆ కోటరీని పక్కన పెట్టి, ఆ కోటరీని దాటి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వేస్తున్న అడుగులు కార్యకర్తల్లో జోష్, క్యాడర్లో ఉత్తేజాన్ని నింపుతుంది. ఇప్పుడు ఐదుగురు కీలక నేతలను తన కోర్ టీమ్గా జగన్మోహన్ రెడ్డి పెట్టుకోబోతున్నారు. సో ఆ కోర్ టీమే ఇప్పుడు పార్టీని లీడ్ చేయబోతుంది. పార్టీకి కార్యకర్తలకు మధ్య ఉన్నటువంటి దూరాన్ని తగ్గించేటువంటి ప్రయత్నం వాళ్ళే చేయబోతున్నారు. జగన్ ఇక పోరాటాలకు వెళ్ళబోతున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు కూడా తెలుస్తుంది. బెంగళూరులో గత కొన్ని రోజులుగా కూడా వెళ్తుండడానికి కారణం కూడా ఇదే అని కూడా పార్టీలో అత్యంత విశ్వసనీయ వర్గాలు మనకు చెప్తున్నాయి. సో మొత్తం మీద మాత్రం ఎంపీ మిథున్ రెడ్డికి మాత్రం చాలా కీలక బాధ్యతలు జగన్ అప్పగించబోతున్నట్లు తెలుస్తోంది.